శ్రావణ మాసంలో ముందుగా చెప్పుకున్నట్టుగా వరాహ జయంతి, తర్వాత వచ్చేది హయగ్రీవ జయంతి. హయగ్రీవుడనే రాక్షసుణ్ణి చంపడానికే మహావిష్ణువు హయగ్రీవ హయగ్రీవ అవతారాన్ని దాల్చడం జరిగింది. శైవంలో దక్షిణామూర్తి ఎలాగైతే మనకి విద్యాదాయకుడో జ్ఞానదాయకుడో, అలాగా వైష్ణవ సాంప్రదాయంలో హయగ్రీవుడు జ్ఞానకారకుడు. ఒక గురుమూర్తిలాగా మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు హయగ్రీవుడు. హయము అంటే గుర్రము, ఆ గుర్రము ముఖంతో ఉన్న హయగ్రీవుడు లక్ష్మీ సమేతంగా అంటారు, లక్ష్మీ హయగ్రీవులు. అయితే ఈ హయగ్రీవ జయంతి అనేది ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకుంటాం. ఆనాడు పిల్లల చేత హయగ్రీవ స్తోత్రాన్ని కానీ హయగ్రీవ శ్లోకాన్ని కానీ చదివించడము, దగ్గరలో ఉన్న హయగ్రీవ ఆలయానికి కానీ తీసుకెళ్ళడము చాలా మంచిది. అలానే ఎక్కడా ఆ హయగ్రీవ ఆలయాలు మనకి దగ్గరలో లేవు కాబట్టి మనకి ఇంట్లోనే హయగ్రీవ స్వామి ప్రీతిగా ఆయనకి ఇష్టమైనటువంటి తేనె, తేనె ఎప్పుడూ కూడా మధువు జ్ఞాన సంబంధంగా ఉంటుంది మనకి. కాబట్టి ఆ జ్ఞాన సంబంధమైనటువంటి తేనెను, మంచి పట్టు తేనెను కానీ దగ్గరలో ఏ తేనె దొరికితే ఆ తేనెను కానీ తీసుకొచ్చి హయగ్రీవాలయం ఉంటే హయగ్రీవ స్వామికి అభిషేకం జరిపించడము, లేకపోతే మన ఇంట్లోనే హయగ్రీవ స్వామి చిన్న ఫోటో పెట్టుకొని ఆ హయగ్రీవ స్వామికి తేనెను నైవేద్యం పెట్టి దాన్ని రోజు చిన్న పిల్లలకి ప్రసాదంగా ఇంత కొద్దిగా నాకిచ్చడం ద్వారా, లేకపోతే చేతిలో తీర్థంగా వేయడం ద్వారా కానీ వారికి వెంటనే జ్ఞాన ప్రచోదనం, మనం ఇంగ్లీష్లో చెప్పుకున్నట్టయితే మెచ్యూరిటీ వాళ్ళకి తొందరగా వస్తుంది. కార్యాకార్య సాధనలు, సమయస్ఫూర్తి అంటాం, సమయస్ఫూర్తి అనేది త్వరగా వృద్ధి చెందుతుంది హయగ్రీవ ఉపాసన ద్వారా. ఇంకా ఈ హయగ్రీవ ఉపాసన అనేది శ్రీ విద్యా సాధకులకి చాలా మంచి పట్టు అనేటి విషయం మనం గుర్తుంచుకోవాలి. లలితా సహస్రనామాన్ని వశిన్యాది వాగ్దేవతలు మనకి ఇచ్చినప్పటికీ అగస్త్యుడు హయగ్రీ అగస్త్యుడికి హయగ్రీవుడు చెప్పి లోకార్పితం చేశాడు ఈ యొక్క లలితా సహస్రనామాన్ని. కాబట్టి మహిళామూర్తులందరూ కూడా ఆ పౌర్ణమి నాడు ఆ చంద్రబింబం ముందు కూర్చొని హయగ్రీవుణ్ణి ఆ లలితాంబని ధ్యానించి హయగ్రీవ స్తోత్రము లలితా సహస్రనామం చదవడం ద్వారా ఇంట్లో యశస్సు, కీర్తి, పిల్లలకి మంచి విద్యా బుద్ధులు రావడమే కాకుండా సౌభాగ్యము, లక్ష్మితో కూడి ఉంటాడు కాబట్టి మనకి సౌభాగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది హయగ్రీవ జయంతి గురించి ముఖ్యాంశాలు.